Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈరోజు పొట్టు మినపప్పు గారెలు చేస్తున్నానండి. గారెలకి కావలసిన పదార్థాలు: పొట్టు మినపప్పు, అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర. నేను పొట్టు ఉన్న మినపప్పును తీసుకున్నానండి గారెల కోసము. ఈ మినపప్పు అన్నది చాలా రుచిగా ఉంటుంది గారెలకి. అందుకోసము ఈ పప్పును నేను రెండు గ్లాసులు తీసుకున్నాను. ఆరు గంటలు నానబెట్టాను. అయితే ఈ పప్పుకి ఉన్నటువంటి పొట్టు ఏదైతే ఉందో అది మొత్తము నేను కడగలేదండి. అందులో పొట్టులోనే ఫైబర్ ఉంటుంది. అందుకోసం మనము పూర్తిగా కడగాల్సిన పని లేదు. మనం కొంచెం పొట్టు ఉండేలా చూసుకోవాలి. ఇది చాలా పిల్లలకి బలాన్ని కూడా ఇస్తుందండి. ఇదిగోండి, నానబెట్టి నేను కడిగాను. ఆరు గంటలు నానబెట్టాను. సో రెండు సార్లు వాష్ చేశాను. నేను పొట్టు మొత్తం తీయలేదండి, నేను కొంచెం ఉంచాను. గారెల కోసము మనము వీటిని గ్రైండర్లో అయినా చేసుకోవచ్చండి, లేదా మిక్సీ జార్లో అయినా పట్టుకోవచ్చు. అంటే క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి నేను మిక్సీ జార్ యూజ్ చేస్తున్నాను. బట్ గ్రైండర్లో చేస్తేనే కొంచెం టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఏంటంటే మొత్తము నేను గ్రైండ్ చేయనండి, చిన్న ఒక బౌల్లో కొంచెం తీస్తానండి మినప్పప్పు. ఎందుకంటే మనము మిక్సీ పట్టినప్పుడు మొత్తం పేస్ట్ లాగా వస్తుంది. అలాంటప్పుడు మనము క్రిస్పీగా కొంచెం క్రంచీ క్రంచీగా ఉండడం కోసము డైరెక్ట్ మినప్పప్పే మనం అందులో యాడ్ చేసుకుంటే పిల్లలకి తినడానికి బాగుంటుంది, కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మినప్పప్పుని గ్రైండ్ చేసుకుందామండి. నేను ఒక మిక్సీ జారు తీసుకొని అందులో ముందుగా అల్లం ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకొని ఒకసారి గ్రైండ్ చేస్తాను. మినపప్పుతో పాటు ఈ అల్లము పచ్చిమిరపకాయలు వేసుకుంటే నలగవండి. అందుకోసం నేను ముందు వేసి మిక్సీ గ్రైండ్ చేశాను. ఇప్పుడు నేను మినపప్పు యాడ్ చేస్తాను. చూడండి, ఇప్పుడు నేను మినపప్పు యాడ్ చేస్తున్నాను. వాటర్ ఏమాత్రము లేకుండా చూసుకోవాలి. ఒకవేళ వాటర్ ఎక్కువగా ఉంటే ఆయిల్ పీలుస్తాయి. అందుకోసము మనము ఆయిల్ వాటర్ లేకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా ఉంది. సో మనము సాల్ట్ యాడ్ చేస్తాం సాల్ట్ యాడ్ చేశాను. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి మన ఇష్టమేనండి కొత్తిమీర యాడ్ చేసుకోవడము అన్నది, కానీ టేస్ట్ బాగుంటుంది గారెలకి. ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోకూడదు. ఈ విధంగా కాస్త బరగ్గా రుబ్బుకోవాలి. ఈ పప్పునంతా ఒక గిన్నెలోకి చూడండి, ఇది మొత్తాన్ని ఇలా మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనము ఎక్కడ కూడా వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. మొత్తము తీసుకున్న తర్వాత బాగా కలపాలండి, మెత్తగా కలపాలి. మనకి గ్రైండర్లు అనుకోండి కలపనక్కర్లేదు, మిక్సీలో కాబట్టి మనకి కొంచెం ఏంటంటే అడుగు నుండి బాగా మెత్తగా నలిగిపోతుంది కాబట్టి ఒకసారి మనం ఇలా మెత్తగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి gaarelu, మెత్తగా వస్తాయి. సో ఇప్పుడు మనము తీసి పెట్టుకున్నటువంటి మినప్పప్పు ఏవైతే ఉన్నాయో అవి వేసుకుందాము. Five to six minutes five to six minutes బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను మనము జీలకర్ర తీసి పెట్టుకున్నామండి, ఈ జీలకర్ర వేస్తున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలండి. ఇప్పుడు ఇవి కూడా బాగా కలుపుకోవాలి. చూడండి ఇలా వస్తుంది, ఒక లడ్డులాగా లేదా ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజు లాగా తీసుకోవాలండి. ఇంత తీసుకొని మనము గారె అనేది ఇట్లా చేత్తో కానీ లేకపోతే ఒక కవర్ కానీ లేదా ఒక చిల్లులు గంటు మీద కూడా పెట్టి మనము గారె అనేది చేయొచ్చండి. సో మన పిండి రెడీ అయిపోయింది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుంటే సరిపోతుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని కడాయి వేడయ్యాక మన డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయిందో లేదో ఒకసారి మనము కొంచెం పిండి వేసి టెస్ట్ చేద్దాం. సో వేడయిందండి. తీసుకున్నా ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నానండి. చెయ్యి ఇలా తడుపుకొని మనం ఏదైతే రెడీ చేసుకున్న పిండి ఉందో ఆ పిండిలో ఒక నిమ్మకాయ అంత పిండి తీసుకోవాలండి. రాని వాళ్ళు ఏంటంటే చిల్లులు గంటు ఉంటుందండి. సో ఈ గంటు ఉంటుంది, ఈ గంటు మీద బ్యాక్ సైడ్ వేసి చేయొచ్చండి. లేదా మనము చేతిలోనే ఇలా ప్రెస్ చేసి వేయచ్చు, లేదా ఒక కవర్, పాలిథిన్ కవర్ ఏదైనా తీసుకొని కూడా చేయొచ్చండి. నేను అరచేతిలో వేసుకొని చేస్తున్నాను. రౌండ్గా చేసుకోవాలండి, బాగుంటుంది. ఇలా హోల్ పెట్టుకోవాలి. చూ చూడండి, ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, అంటే పైన పడే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలి. పొట్టు మినపప్పు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. అది కానీ తెలిస్తే మీరు రోజు తినాలనుకుంటారండి. ఇది పేగు ఆరోగ్యానికి చాలా మంచిదండి. అంటే ముఖ్యంగా నల్ల పొట్టు ఏదైతే ఉందో ఆ పప్పులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీనిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల పేగులో ఉండే కదలికలు సరిగ్గా పనిచేస్తాయి. అంటే మలబద్ధకము, విరోచనాలు, కడుపు నొప్పి, కడుపు ఉబ్బరము సమస్యలను దూరం చేస్తుంది. చూడండి, ఇవి తిప్పుకోవాలండి, మరోవైపు తిప్పుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. చూడండి, అలాగే అధిక బరువు తగ్గిస్తుంది.
బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఎముకలు దృఢంగా కూడా ఉంటాయండి. ఇవి ఈ పప్పు మిన ఈ పొట్టు మినపప్పు తినడం వల్ల ఎముకలు కూడా దృఢంగా ఉంటాయండి. పొట్టు మినపప్పులో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం మరియు ఫాస్ఫరస్ వంటి పోషకాలు ఉండడం వల్ల ఎముకలు అనేవి దృఢంగా ఉంటాయండి. సో పొట్టు మినపప్పు అనేది పిల్లలకి చిన్న వయసులో నుంచే అలవాటు చేయాలండి. గారెల రూపంలో కానీ లేదా పచ్చడి రూపంలో మనము వివిధ రకాలు పిండి వంటలు చేసి పిల్లలకి పెడితే చాలా బలం అండి. అంటే సున్నుండలు కూడా చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మనము ఈ పొట్టు మినపప్పుని రోజువారీలో ఉపయోగించుకుంటే చాలా మంచిదండి. ఈ రోజుల్లో పిల్లలందరూ ఫాస్ట్ ఫుడ్ అని తింటున్నారు. అలా కాకుండా మనకి వీక్లీ వన్స్ అయినా సరే అండి, ఈ పప్పుతో ఏదో ఒక వంటకం చేసి పెడితే చాలా బాగుంటుంది. చూడండి, ఇవ్వండి.
If you like the video, please do like, share and subscribe. Thank you.